Hi, hello, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో D S C final కీలో చాలా తప్పులు ఉన్నాయని వాటికి సంబంధించిన వివరణను ఇవ్వడానికి పాఠశాల విద్యాశాఖకు ఆస్పిరెంట్స్ అందరూ కూడా వెళ్ళడం జరిగింది. దానికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో మొత్తం మీదుగా D S C final కీలో కూడా చాలా రకాలుగా తప్పులు ఉన్నాయి. అకాడమిక్ బుక్లను బేస్ చేసుకోకుండా అట్లాగే రీసెంట్గా కండక్ట్ చేసిన టెట్ ఆన్లైన్ ఎగ్జామినేషన్లో ఒకటి రెండు సెషన్లలో ఇచ్చిన ఫైనల్ ఆన్సర్లను కూడా ఈ D S C ఎగ్జామినేషన్లో తప్పుగా పరిగణించిందన్న విషయాన్ని దా సోర్స్ను పట్టుకొని కూడా పాఠశాల విద్యాశాఖకు ఆస్పిరెంట్స్ వెళ్ళినట్లుగా సమాచారం అయితే ఉంది. ఎందుకోసమంటే ఆ ఎగ్జామిలలో వచ్చిన క్వశ్చన్స్ ఈ డిఎస్సిలో కూడా రావడం జరిగింది. అక్కడ ఫైనల్ కీలో ఇచ్చిన ఆన్సర్స్ను ఇక్కడ తప్పుగా చూపించడం అనేది మేజర్ సోర్స్గా ఆస్పిరెంట్స్కు దొరికింది. అట్లాగే ఒక రెండు రకాల బుక్లు, ఒక సబ్జెక్ట్లో తక్కువ క్లాస్లో ఎక్కువ క్లాస్లో సేమ్ కాన్సెప్ట్లో వేరు వేరు ఆన్సర్లు ఉండడం అనే విషయాన్ని కూడా పాఠశాల విద్యాశాఖ దృష్టికి కూడా తీసుకెళ్లడం అనేది జరిగింది. సో మరి ఇవన్నీ పరిణామాలు గమనించిన తర్వాత ఈరోజు మళ్ళీ ఎక్స్పర్ట్ కమిటీకి వాటన్నింటిని కూడా పంపే ఆలోచనలో ఉన్నట్టుగా ఉంది. ఈరోజు ఎక్స్పర్ట్ కమిటీ కూడా మొత్తం మీదుగా వాళ్ళని రివ్యూ చేసే అవకాశం కూడా వాటన్నింటినీ కూడా రివ్యూ చేసే అవకాశం ఉన్నట్లుగా కూడా ఈరోజు అన్ని దినపత్రికల్లో రాయడం అనేది జరిగింది. మరి ఏ విధంగా చేస్తారు, ఏం చేస్తారు అనేది అయితే మనం చూడాల్సిన అవసరం అనేది ఉంది. మరి ఆర్టికల్స్లో ఏమేమి రాసిందనే విషయాన్ని గమనిస్తే ఇది ఈనాడు దినపత్రికలో ఇచ్చిన విషయం అండి. డిఎస్సి కీపై అభ్యంతరాల వెల్లువ, పాఠశాల విద్యాశాఖ కార్యాలయానికి తరలివచ్చిన అభ్యర్థులు, నిపుణుల కమిటీకి పంపిస్తామన్న అధికారులు, జనరల్ ర్యాంక్ జాబితా ఆలస్యమయ్యే అవకాశమని ఈనాడు దినపత్రికలో మనకు రాయడం అనేది జరిగింది. దాదాపుగా మనకు మొన్న ఆల్రెడీ ఫైనల్కి ఇచ్చిన రోజు వంద తొమ్మిది ప్రశ్నలను సమాధానాలు మార్చింది, యాభై తొమ్మిదికి మార్కులు కలిపినని మనకి ఇవ్వడం జరిగింది. అయితే నిన్న వెళ్ళిన వాళ్ళలో ఎక్కువగా సంగారెడ్డి, మహబూబ్ నగర్, ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన ఆస్పిరెంట్సే ఎక్కువ మంది కూడా ఈ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళినట్లుగా ఈ దినపత్రికలన్నింటిలో కూడా రాయడం అనేది అయితే జరిగిందండి. అదేవిధంగా మరి నమస్తే తెలంగాణ దాంట్లో చూస్తే వాళ్ళు క్లియర్గా క్వశ్చన్ టు ఆన్సరు ఇచ్చినట్లుగా ఏమేమి ఆబ్జెక్షన్స్ ఉన్నాయి, ఏమేమి తప్పులు ఉన్నాయనే విషయాన్ని కూడా ఇచ్చారు. వాటిని కూడా మీ ముందుకు తీసుకొస్తున్నా, ఒకసారి చూద్దాం. నమస్తే తెలంగాణలో ఇచ్చిన దాంట్లో ఫైనల్ కీలో అభ్యర్థుల అభ్యంతరాలు ఈ విధంగా ఉన్నాయని, ఒక వర్ణం స్థానంలో మరొక వర్ణం వచ్చి చేరడాన్ని ఇలా అంటారనుంది. ఆప్షన్లు ఏకాదేశము, ఆదేశము, అదేవిధంగా బహుళము, నిత్యం అనేది ఉంటే అధికారులు విడుదల చేసిన తుదికి ప్రకారం సరైన సమాధానం ఆప్షన్ టూ ఇవ్వడం జరిగింది. కానీ అభ్యర్థులు ఈ ప్రశ్నకు సరైన సమాధానం ఆప్షన్ వన్ అని అంటున్నారు. ఇదే ప్రశ్న ఈ ఏడాది మేలో జరిగిన టెట్ పరీక్షలోని ఇచ్చిండ్రు. ఫైనల్ కీలో సమాధానం ఏకాదేశం ఇచ్చారని, కానీ ఇప్పుడు డిఎస్సిలో ఆదేశం ఎలా అవుతుందని ప్రశ్నిస్తున్నారు. అప్పుడు సరైన సమాధానం ఇప్పుడు డిఎస్సిలో ఎందుకు తప్పు అవుతుందని ప్రశ్నిస్తున్నారు. పుస్తకాలలోనూ కరెక్ట్ ఆన్సరు ఏకాదేశం ఉందని వీళ్ళు ఇక్కడ అనడం అనేది జరిగిందండి. దీన్ని రివ్యూ కమిటీకి వెళ్తే మరి రివ్యూ వాళ్ళు ఎందుకు ఆన్సర్ ఇచ్చిండ్రు, ఎందుకు ఇది తప్పుగా ఉందనేది ఒకసారి పరిశీలించిన తర్వాత నా అంచనా ప్రకారం అయితే మల్టిపుల్ ఆన్సర్స్ ఇచ్చే అవకాశం అనేది ఉంటుందని నేను అనుకుంటున్నా. వందకు వంద పర్సెంట్ వంద పర్సెంట్ మల్టిపుల్ ఆన్సర్స్ ఇస్తారు. ఎందుకోసం అంటే ఫైనల్ కీలో దాదాపు వాళ్ళు రివ్యూ చేసిందంటే ఏదో ఒక కోణంలో పాజిటివ్ దృక్పథంలో ఏదో ఒక సోర్స్ని పట్టుకొని చేసి ఉంటారు. ఒకవేళ ఇది కూడా కరెక్ట్ అవుతుందనంటే ఈ ఒకటే కాదు, మిగిలినవి కూడా నా అంచనా ప్రకారం. లేదు చేంజ్ చేస్తారనుకుంటే వాళ్ళపైన డిపెండ్ అయి ఉంటుంది. చూద్దాం మరి ఇంకెలాంటి క్వశ్చన్స్ ఉన్నాయనేది. భారత ఉపరాష్ట్రపతిని వీరిచే ఎన్నుకోబడతారు. పార్లమెంటు ఉభయ సభలకు ఎన్నికైన మరియు నామినేటెడ్ చేయబడిన సభ్యులు అన్ని రాష్ట్ర సెకండ్ ఆప్షన్ అయితే అన్ని రాష్ట్రాలకు మరియు కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన ఎన్నికైన ఎమ్మెల్యేలు. మూడో ఆప్షన్ అయితే లోక్సభ మరియు రాజ్యసభకు ఎన్నికైన సభ్యులు మాత్రమే. అన్ని రాష్ట్రాల ఎమ్మెల్యేలు పార్లమెంటు సభ్యులను ఇచ్చిండ్రు. ఫైనల్ కీ ప్రకారం సరైన ఆప్షన్ సమాధానం ఆప్షన్ వన్ అండి. కానీ అభ్యర్థులు చెప్తున్న దాని ప్రకారం సరైన జవాబు ఆప్షన్ త్రీ అంటున్నారు. పుస్తకాల్లోనూ ఇదే జవాబు ఉందని వాళ్ళైతే ఆధారాలు చూపిస్తున్నారట. అట్లాగే డిప్నర్, వోల్గా వంటి నదులు ఈ ప్రాంతంలో ఉద్భవించాయనే ప్రశ్నలో నైపర్ అనే పదం అనువాదం తప్పుగా పడింది, దీనికి మార్కును కలపాలంటున్నారు వీళ్ళు. మనం మానసికంగా ఆరోగ్యవంతుడు అని చెప్పినప్పుడు ఇది అది ఈ క్రింది అంశాల పరంగా ఆరోగ్యకరమని అర్థం. ఈ ప్రశ్నకు ఏబిసిడి నాలుగు ఆప్షన్లు సరైనవి. అదేవిధంగా పట్టణాలు గ్రామాల్లో మీరు అత్యంత ఇష్టపడేవి ఏవి అను ప్రశ్నకు ఈ విద్యా ప్రమాణాన్ని సాధించేందుకు ఉద్దేశించినది. దీనికి సమకాలీన సమస్యలపైన ప్రతిస్పందన ప్రశ్నించుట సరైన సమాధానం అనేది మనకి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. మరి ఇన్విట్రో ఫెర్టిలైజేషన్లో ఇన్విట్రో అంటే అక్షరాల అర్థం అన్న ప్రశ్నకు ప్రయోగశాలలో అన్నది సరైన సమాధానం అని వీళ్ళు ఇక్కడ తెలుపుతున్నారు. ప్రపంచంలో అతిపెద్ద సోలార్ పవర్ పార్క్ ఈ రాష్ట్రంలో ప్రారంభించారన్న ప్రశ్న ఇచ్చారు. కానీ ఇంగ్లీష్లో శక్తి స్థల అన్న పేరు ఇచ్చి తెలుగులో ఈ పేరుని ఇవ్వలేదు కనుక దీనికి మార్కు కలపాలని ఇక్కడ ఆస్పిరెంట్స్ అందరు అంటున్నారు. సో దాదాపుగా నిన్న పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ముందు ఆస్పిరెంట్స్ అందరూ కూడా సోర్సును పట్టుకొని వెళ్ళడం అయితే జరిగింది. సో కంపల్సరిగా పాఠశాల విద్యాశాఖ వాళ్ళు కూడా ఈ ఈరోజు రివ్యూ చేసే అవకాశం ఉన్నట్లు ఇవాళ రీచెక్ చేస్తారని కూడా తెలపడం అనేది జరిగింది. మరి వాళ్ళు ఈరోజు రీచెక్ చేస్తే చాలా తక్కువ ఉన్నాయి కావున రీచెక్ చేయడం అనేది చాలా సులభం అవుతుంది. మరి ఆన్సర్స్ని మారుస్తారా, మల్టిపుల్ ఆన్సర్స్ ఇస్తారా, లేదా మార్కులు యాడ్ చేస్తారా, క్వశ్చన్స్ తీసిస్తారా అనేది మాత్రం మనకు తెలియాల్సిన అవసరం అనేది ఉంది. ఎందుకోసం అంటే డిఎస్సిలో ఒక్కొక్క మార్కు చాలా కీలకం. ఒక్క మార్కుతో ఒక హాఫ్ మార్క్, ఒక హాఫ్ మార్క్తో వందల జీవితాలు డిపెండ్ అయి ఉంటాయి. నేనేమంటున్నా అంటే కొంచెం లేట్ అయినా పర్లేదు, బట్ కరెక్ట్ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్స్ ఇచ్చే ప్రయత్నం చేయండి. కరెక్ట్ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ లేకపోతే క్వశ్చన్ తీసివేసే ప్రయత్నం అయితే చేయండి. కానీ క్వశ్చన్కి సరైన సమాధానం లేకపోతే సరి చేసిన వాడు ఇంటికాడు ఉంటాడు, సరి చేయని వాడు బడికెళ్తాడు. అంటే అది ఎంత ప్రమాదం ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. లాస్ట్ డిఎస్సిలో కూడా ఇట్లాగ ఎక్స్పర్ట్ కమిటీ పెట్టి పెట్టి ఫస్ట్ కోర్టుకు వెళ్ళింది. కోర్టుకు ఎవరు వెళ్ళకపోవడం వల్ల ఎక్స్పర్ట్ కమిటీకి ఇస్తే ఎక్స్పర్ట్ కమిటీ ఏం చేసింది, వాళ్ళు బోర్డు వాళ్ళు ఏం చెప్పింది అదే ఫైనల్కి అన్నారు. అక్కడ వాస్తవంగా సరైన క్వశ్చన్స్ని తీసివేయడం జరిగింది. దానికి నిజాయితీగా ఆన్సర్ చేసినోడు ఊళ్ళే తిరుగుతున్నాడు, దానికి సరిగ్గా ఆన్సర్ చేయనోడు భలే పాఠం చెప్తున్నాడు. సో అది చాలా వరకు జరిగింది. ఆ బాధ లాస్ట్ టైము వాంటెడ్గా క్వశ్చన్ తీయడం వల్ల ఉద్యోగాన్ని కోల్పోయిన వాడికి మాత్రమే తెలుస్తుంది. సో నేను అందుకోసమే ఏమంటున్నా అంటే పరిపూర్ణంగా పరిగణించి పరిపూర్ణమైన ఆన్సర్స్ ఇస్తే నిజాయితీగా కష్టపడి చదివినోడు మాత్రమే ఉద్యోగానికి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. సో అక్కడ తప్పు చేయొద్దన్న ఆలోచన నాది. చూద్దాం మరి ఈరోజు రీచెక్ చేసేసి ఎలాంటి వర్షన్ని వాళ్ళు చెప్తారో మరి ఏం చేస్తారనే విషయం చూద్దాం. ఈవినింగ్ వరకు మనకు అప్డేట్ వందకు వంద పర్సెంట్ వస్తుంది. దాన్ని నేను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎలా ఎలా పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. Jai Hind.